హాయ్ ఫ్రెండ్స్, సినిమా అంటే మీకు ప్రేమ ఉంటే ఈ వీడియో మీకోసమే. ఒకవైపు స్టోరీలో ఎమోషన్ని పొడిచే మాస్టర్ సుకుమార్, ఇంకోవైపు విజువల్ వండర్తో ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే ఎస్ఎస్ రాజమౌళి. ఇద్దరు దర్శకులు మన తెలుగు సినిమా స్థాయిని పెంచారు. కానీ ఒక్కసారి చూద్దాం ఎవరి సినిమాలు ఎక్కువ బాక్సాఫీస్ కలెక్షన్ చేశాయో ఈ వీడియోలో మనం చూద్దాం. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన జగడ మూవీ యొక్క బడ్జెట్ పది కోట్లు, కలెక్షన్ చేసింది పదమూడు కోట్ల యాభై లక్షలతో సూపర్ హిట్గా నిలిచింది. తరువాత రాజమౌళి గారి సినిమా ఛత్రపతి బడ్జెట్ వచ్చేసి పదమూడు కోట్లు వసూలు చేసి కలెక్షన్లో ఇరవై రెండు కోట్లు వసూలు చేసి సూపర్ హిట్గా నిలిచింది. ఇక్కడ పాయింట్ రాజమౌళి గారు. నెక్స్ట్ చిరుత బడ్జెట్ వచ్చేసి పది కోట్లు, కలెక్షన్ వచ్చేసి ఇరవై రెండు కోట్లు. విక్రమార్కుడు బడ్జెట్ వచ్చేసి పదకొండు కోట్లు, కలెక్షన్ వచ్చేసి ఇరవై మూడు కోట్లు. ఇక్కడ పాయింట్ సుకుమార్ గారు. Next movie hundred percent love budget వచ్చేసి పది కోట్లు, కలెక్షన్ వచ్చేసి ఇరవై ఐదు కోట్లు. ఇక్కడ సింహాద్రి బడ్జెట్ వచ్చేసి తొమ్మిది కోట్లు, కలెక్షన్ ఇరవై ఆరు కోట్లు. Point Rajamouli. Next Kumari twenty one F budget వచ్చేసి ఎనిమిది కోట్లు, కలెక్షన్ ముప్పై ఎనిమిది కోట్లు. యమదొంగ బడ్జెట్ వచ్చి పదమూడు కోట్లు, కలెక్షన్ వచ్చేసి ఇరవై తొమ్మిది కోట్లు. ఇక్కడ సుకుమార్ గారు గెలిచారు. ఆర్య టూ బడ్జెట్ వచ్చేసి ఇరవై కోట్లు, కలెక్షన్ నలభై ఐదు కోట్లు. మర్యాద రామన్న బడ్జెట్ పదమూడు కోట్లు, కలెక్షన్ నలభై కోట్లు. ఇక్కడ పాయింట్ వచ్చేసి సుకుమార్ గారికి. నెక్స్ట్ నెంబర్ వన్ బడ్జెట్ డెబ్బై కోట్లు, కలెక్షన్ అరవై ఎనిమిది కోట్లు. ఈగ బడ్జెట్ నలభై కోట్లు, కలెక్షన్ నూట ముప్పై కోట్లు. ఇక్కడ పాయింట్ వచ్చేసి రాజమౌళి గారికి. నెక్స్ట్ నాన్నకు ప్రేమతో బడ్జెట్ యాభై కోట్లు, కలెక్షన్ నూట ముప్పై రెండు కోట్లు. నెక్స్ట్ మగధీర బడ్జెట్ నలభై రెండు కోట్లు, కలెక్షన్ నూట యాభై కోట్లు. ఇక్కడ పాయింట్ కూడా రాజమౌళి గారికి. నెక్స్ట్ రంగస్థలం బడ్జెట్ వచ్చేసి యాభై కోట్లు, కలెక్షన్ రెండు వందల పదహారు కోట్లు. నెక్స్ట్ వచ్చేసి రాజమౌళి గారిది బాహుబలి పార్ట్ వన్ బడ్జెట్ వచ్చేసి నూట ఎనభై కోట్లు, కలెక్షన్ ఆరు వందల యాభై కోట్లు. పాయింట్ రాజమౌళి గారికి. Next Pushpa part one budget వచ్చేసి రెండు వందల కోట్లు, కలెక్షన్ మూడు వందల తొంభై మూడు కోట్లు.
త్రిబుల్ ఆర్ బడ్జెట్ ఐదు వందల యాభై, కలెక్షన్ పదమూడు వందల అరవై కోట్లు. రాజమౌళి గారికి point. Next Pushpa two budget వచ్చేసి ఐదు వందల కోట్లు, కలెక్షన్ పదిహేడు వందల నలభై కోట్లు. బాహుబలి టూ బడ్జెట్ వచ్చేసి రెండు వందల యాభై కోట్లు, కలెక్షన్ పద్దెనిమిది వందల పది కోట్లు. పాయింట్ వచ్చేసి రాజమౌళి గారికి. విన్నర్ is Rajamouli గారు.